తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఏప్రిల్ 13వ తేదీన యమగండం, విజయ ముహూర్తం, బ్రహ్మా ముహూర్తాలు, అశుభ ఘడియలు ఎప్పుడెప్పుడొచ్చాయనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. తులా రాశిలో చంద్రుడి సంచారం. రాష్ట్రీయ మితి చైత్ర 15, శాఖ సంవత్సరం 1945, చైత్రమాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి, విక్రమ సంవత్సరం 2080. షవ్వాల్ 13, హిజ్రీ 1446, ముస్లిం యాడ్ ప్రకారం ఇంగ్లీష్ తేదీ ఏప్రిల్ 13, 2025. సూర్యుడు దక్షిణయానం. రాహుకాలం సాయంత్రం 4:55 నుంచి సాయంత్రం 6:28 వరకు. పాడ్యమి తిథి మరుసటి రోజు ఉదయం 8:25 వరకు ఉంటుంది. ఆ తర్వాత విధియ తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు చిత్రా నక్షత్రం రాత్రి 9:10 వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు కన్య రాశి నుంచి తులా రాశిలో సంచారం చేయనున్నాడు. నేడు శుభ ముహూర్తాలివే. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:28 నుంచి ఉదయం 5:16 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:51 నుంచి మధ్యాహ్నం 12:41 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి సాయంత్రం 6:54 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:08 నుంచి మధ్యాహ్నం 3:57 వరకు. సూర్యోదయం సమయం ఏప్రిల్ 13, 2025 ఉదయం 6:05. సూర్యాస్తమయం సమయం ఏప్రిల్ 13, 2025 సాయంత్రం 6:28. నేడు అశుభ ముహూర్తాలివే. రాహుకాలం సాయంత్రం 4:55 నుంచి సాయంత్రం 6:27 వరకు. గుళిక్ కాలం మధ్యాహ్నం 3:22 నుంచి సాయంత్రం 4:55 వరకు. యమగండం మధ్యాహ్నం 12:16 నుంచి మధ్యాహ్నం 1:49 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:49 నుంచి సాయంత్రం 5:38 వరకు. నేటి పరిహారం: ఈరోజు సూర్య భగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి.